నీళ్లు లేకపోతే జీవనమే లేదు అన్న దాంట్లో ఏమాత్రం అతిశయోక్తి లేదు. కానీ ఇంజనీరింగ్ లేకపోతే మీ ఇళ్లలో నీళ్లు లేవు ఈరోజు అనడానికి అనడంలో ఒక విధమైన సర్ప్రైజింగ్గా ఉన్నట్లు ఉండొచ్చు మనకు. మీరు ఆలోచించండి, ఈరోజు water resource management, water supply, water quality, dams, hydrology వీటన్నిటిలో చాలా ఎక్సైటింగ్ Careers ఉన్నాయి. మనకందరికీ చాలా ఇంపాక్ట్ తెలిసే Careers ఇవన్నీ. వాటర్తో సంబంధించిన Careers గురించి మాట్లాడి తెలుసుకునే అవకాశం ఈరోజు నాకు ఈ ప్రొఫెసర్ డెన్నిస్ ఓ క్యారల్ గారితో మాట్లాడి తెలుసుకునే అవకాశం దొరికింది. మీరు కూడా ఈ పూర్తి Podcast విని మీ మీ జీవితాల్లో ఇన్ఫార్మ్డ్ కెరియర్ డెసిషన్స్ తీసుకోవడానికి ఈ పాడ్కాస్ట్ని ఉపయోగించుకోండి. నమస్కారం.